ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి తిరిగి మరొక నూతన ఉదయకాలం వారాంతపు దినమున వేకువన లేచి ఆయన నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశం మనకి ఇచ్చారు. అందును బట్టి ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియా దేవుని బిడ్డలందరికీ కూడా యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో శుభాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారా? చాలా సంతోషం. మీరంతా బాగున్నారని విని ఎంతగానో సంతోషిస్తూ ఆనందిస్తున్నాను. ప్రభువుని కనపరుస్తున్నాను. రండి, ఏ దినం కూడా మేము ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిబాగులు కండి, ప్రభువుని స్తుతించండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. నేటి దిన ధ్యాన వాక్యంగా నూట ముప్పై మూడవ సంకీర్తన మొదటి చరణాన్ని చదువుతా ఉన్నాను. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన కొరకు దీవించును గాక. తలలో ఉంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలం వారాంతపు దినమున వేకువన లేచి మీ నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశం మాకు ఇచ్చారు. గొప్ప దేవుడవు, మహోన్నతుడవు, మహాగణుడవు, నీకు స్తోత్రాలు. నాయన, నీ యొక్క అత్యున్నతమైనటువంటి నామం బట్టి మేము సంతోషిస్తున్నాం, ఆనందిస్తున్నాం. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నీ కృప ద్వారా, మీ ఆత్మ ద్వారా అనేక మంది బిడ్డలకు చేరవేస్తూ వారిలో ఆత్మీయ బలాన్ని పెంచుతున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ దినం కూడా నడిపించమని చేతులకు అప్పగిస్తూ మీరు మహిమ పొందండి. యేసు నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా. చదవబడినటువంటి సంకీర్తన చాలా సందర్భాల్లో మనం విన్నాం, చదివాం కూడా. గమనించాలి, ఉదయకాల సమయంలో ఈ ఐక్యత ప్రభువులో ఉండాలి. ఎవరైతే ప్రభునందు స్థిరమైన ఐక్యత కలిగి ఉంటారో వాళ్ళు మేలుకరమైనటువంటి స్థితిలో ఉంటారనేది దీని వాక్యం చెప్తున్నమాట. ప్రభుతో ఐక్యత ఉండాలనంటే భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, అనగా క్రీస్తును అంగీకరించిన ప్రాముఖ్యంగా వాళ్ళు ఐక్యత కలిగి నివసించాలి. చూడండి, మనలో ఉన్నటువంటి శత్రువులు బయట ఉన్న శత్రువుల కంటే మనల్ని ఎక్కువ బలహీనపరుస్తూ ఉంటారు. బయటోడు ఒక్కడే, మనలో ఉన్నవాళ్ళు చాలామంది. తనకు అందుకే యేసుక్రీస్తు ప్రభు ఒక మాట చెప్పారు, తనకు తానుగా వేరుపడిన ప్రతి రాజ్యము కూడా పాడైపోను. నిజమే, తనకు తానే విరోధంగా వేరుపడినటువంటి ఏ స్థలమైనను, ఏ పట్టణమైనను, ఏమండి, ఏ ఇల్లైనను కూడా ఏమైపోతాయంట, పాడైపోతాయి. విరోధ భావం అనేది దేవుని బిడ్డలకు ఉండొద్దు అనేది దీని వాక్యం చెప్తున్నా, ఆయన నొక్కి చెప్పాడు. అలాగైతే తనలో తనకు తానే విరోధముగా వేరుపడిన ఒక సంఘము నిలబడుతుందా? విశ్వాసం నిలబడగలుగుతాడా? ఏమండి, సంఘంలో ఉన్నటువంటి సమస్యలన్నిటికన్నా ఐక్యమత్యము లేకపోవడం అనేది ఒక గడ్డు సమస్య నేటి దినాల్లో.
సంఘంలో ఒకరంటే ఒకరు పడదు ఏమండి కదా. అన్ని సంఘాల్లో మనం చూస్తున్నటువంటి విధానం. ఆచరణ యోగ్యమైనటువంటి ఐక్యమత్వానికి సులభమైనటువంటి చిట్కాలు ఏవైతే ఉన్నాయో అవి దేవుని యొక్క వాక్యంలో చాలా సూటిగా మాట్లాడు. అయితే ఈ ఐక్యత అనేది ఏం చేయాలంట, ఎలా ప్రారంభించాలి, ఎవరితో మొదలు పెట్టాలంటే వాక్యం చాలా సూటిగా చెప్తుంది, నాయకులతో మొదలు పెట్టండి అని. చాలామంది ఇష్టపడేటువంటి కీర్తన ఈ నూట ముప్పై మూడవ సంకీర్తన. ఈ కీర్తన ఆధారంగా చాలా పాటలు మరియు కోరస్లు వ్రాయబడ్డాయి. ఏమండి, ఐక్యమత్యమును గురించి మాట్లాడే ప్రతి సందర్భంలో ఈ కీర్తన తప్పకుండా ఉదాహరించబడుతుంది. ఈ కీర్తన మాట్లాడకుండా ఐక్యతను గురించి ఎవరు కూడా మాట్లాడరు. ఈ కీర్తన చెప్తుంది కదండి, చదివిన మాట, సహోదరుడు ఐక్యత కలిగి నివసిస్తే అది ఎంత మేలు, ఎంత మనోహరము, చాలా శ్రేష్టమైన. అంటే గమనించాలి, సహోదరులు అంటే ఎవరు? దేవుని యొక్క ఇల్లు. ఆ దేవుని ఇంటిలో ఘనమైనటువంటి ఐక్యమత యొక్క స్వభావము కనపడట్లేదు జనం. దేవుని ఇంటిలో ఏముండాలి? ఐక్యత ఉండాలి. ఎవరున్నారు దేవుని ఇంట్లో అంటే సహోదరులు ఉన్నారు. అంటే క్రీస్తునందు పిలువబడి ఏర్పాటు చేయబడిన సహోదరులు ఉన్నారు కనుక వారిలో ఐక్యత అనేది ఉండాలి. ఈ ఐక్యమత్యం యొక్క స్వభావము ఈ కీర్తనలో ఉన్నటువంటి మిగిలిన రెండు చరణాల్లో చాలా కళ్ళకు కట్టినట్లు వివరించాడు కీర్తనకారుడు. ఏంటంటే పరిమళ తైలము, ఇంకొకటి క్రిందికి దిగివచ్చు హెర్మోను మంచు. తైలము కారడం అనేది ప్రధాన యాజకుడైనటువంటి అహరోను తల మీద నుండి మొదలవుతుంది. మంచు హెర్మోను పర్వతం నుండి ఏమొస్తుంది? దిగి వస్తుంది. ఎందుకు హెర్మోను అనేటువంటి ఒక ప్రశ్న కనుక మనకు వస్తే, అది పాలస్తీనాలో ఉన్నటువంటి పర్వతాలన్నింటికంటే ఎత్తైనటువంటి పర్వతం అది. ఏమండి, అహరోను వస్త్రాలు, సీయోను యొక్క ఆ కొండలు దేవుని ప్రజల యొక్క కూటాన్ని తెలుపుతూ ఉన్నాయి, దేవుని యొక్క ప్రజల సహవాసాన్ని తెలుపుతూ ఉన్నాయి. అహరోను మరియు హెర్మోను నాయకత్వాన్ని తెలుపుతూ ఉంది. ఐక్యమత్యము నాయకులతో ఆరంభమైతే తప్ప ఎక్కువ కాలము నిలవదని నేను ఒక చాలా సూటిగా చెప్తాం. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి ఉదయకాల సమయంలో వారి దినమున నీలో నాలో ఎంతమందిలో ఈ ఐక్యత ఉంది అన్నాడు కదా. ఆత్మయందు ఐక్యతను కాపాడుకున్నటువంటి స్థిరంగా ఉండండి అని చెప్పి పౌలు భక్తుడు చెప్తున్నాడు. ఐక్యతను కాపాడుకోవాలి, ఐక్యత కలిగి ప్రభువుని వెంబడించాలి, ఐక్యత కలిగి దేవుని ఆరాధించాలి, ఐక్యత కలిగి దేవుని సువార్తను ప్రకటించాలి, ఐక్యత కలిగి సంఘ అభివృద్ధులు పాటుపడాలి, ప్రయాసపడాలి. ఈరోజు ఎంతమందిలో ఉంది ఐక్యత? ఈ ఐక్యమత చెడిపోవడం గల కారణం ఏంటంటే ఒకే ఒకడున్నాడు, శత్రువు అయినటువంటి వాడు, ఆ విరోధి అయిన అపవాది. ఈ ఐక్యత చెడగొడతాడు. నువ్వు వాడికంటే గొప్ప, నువ్వు వాడికి నేను తక్కువ, నువ్వు ఆమె కంటే గొప్పదాను, నీకేం తక్కువ, ఉన్న ఐక్యతను చెడగొడతాడు. ఈరోజు నేను అంటాను, దేవుని సేవకునిగా, సేవకులమైన విశ్వాసులైన క్రైస్తవ బిడ్డలందరూ కూడా సహోదరులు ఐక్యతలు నివసిస్తే అది ఎంత మేలో, ఎంత మనోహరమో దీనికి వాక్యం చెప్తుంది. కనుక అలాంటి ఐక్యత ఒకవేళ లేకపోతే ఏడో మాసంలో ఈ వారం దినమున ఆరవ దినం ప్రారంభిద్దాం, ఐక్యతతో జీవిస్తాం, ఐక్యతతో కలిసి దేవుని రాజ్య సువార్త ప్రకటిద్దాం, ఆయన నామాన్ని కనపరుస్తాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక.
తల నుంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, సకలాశీర్వాదములకు కారణభూతుడా, మీ గణనామానికి స్తోత్రాలు, వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయ కలుపు వేళ వేకువ లేచి మీ నామాన్ని స్తుతించగలిగేటువంటి ఒక శ్రేష్టమైన అవకాశం మాకు ఇచ్చారు. అందుని బట్టి వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మందిని బిడ్డలు నాయన పాలిబాక్సులై స్తుతిస్తూ ఆరాధిస్తూ గనపరుస్తున్నారు, ఆత్మీయ మేలు పొందుకుంటున్నారు. అటు రీతిలో మీరు నడిపిస్తున్న వందనాలు. తిరిగి నూతన దినంలో మరలా నీ దీనదాసులు సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రపంచ నలుమూలలా భారముతో ప్రయాసాన్ని పని జరిగిస్తున్నట్టుగా నీ సన్నిధి కాపుదల కాంతి వార్త వంశమని వేడుకుంటున్నాను. నాయన వారి సంఘము, వారి పరిచర్య, వారి కుటుంబాన్ని మీ ఆత్మచేత నింపి నడిపించి కృపలు వర్ధిల్లింపచేయండి. నీకు స్తోత్రాలు. అధికారులు, నాయకులు, పరిచార మరి పరిపాలకుల కొరకు వందనాలు చెల్లిస్తూ నాయన రానున్న దినాల్లో ఒక మంచి ప్రభుత్వాన్ని, నాయకులను ఏర్పాటు చేసి వారి ద్వారా మంచి పరిపాలన ప్రజలకు అందించండి. ఉద్యోగ రంగాలైనటువంటి ప్రభుత్వ రంగాన్ని, ప్రైవేట్ రంగాన్ని మీరు దీవించి ఆశీర్వదిస్తున్నందుకు స్తోత్రాలు. నిశ్చితమైతే మరింతగా దీవించి కృపలు భద్రపరచడం ప్రార్థన చేస్తున్నాను. విద్యాశాఖ, వైద్య శాఖ, నాయన ఉద్యోగ రంగాలైనటువంటి ప్రభుత్వ రంగం, ప్రైవేట్ రంగంలో విద్యాశాఖ, వైద్య శాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, రవాణా శాఖలు అనుదినము నీ కృప చేత నడిపించబడుతూ నాయన ఉంటుండగా నీ సన్నిధి వార్త ఉంచుతున్నందుకు వందనాలు. మరింత క్షేమం దయచేయని నడిపించండి. నిరుద్యోగ యువకులకు మార్గము సరళం చేసి నడిపించి కృపలో భద్రపరచండి. నాయన రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు జ్ఞాపకం చేసుకుని లాభసాటి కలిగ చేయండి, నష్టం అంతటిని దూరపరచండి. అదేవిధంగా నా తండ్రి మరి చిన్న బిడ్డలు యవనస్తులు, వృద్ధాప్య వారికి ఆరోగ్యము, క్షేమము, నెమ్మది దయచేయండి, క్షేమం దయచేయండి. అనారోగ్యంతో బాధపడిన బిడ్డలు అనేక మంది యేసునామములో వారికి స్వస్థత కావాలి, సహాయం అనుగ్రహించండి. నాయన ఇదిగో తొట్టెళ్ళిపోతే యవనస్తులు వాక్యం చేత పట్టుకోండి. సత్యం అనుసరించక అసత్యం పడుతున్న అనేక మంది సత్యము నీవు అనుగ్రహించే కృప దయచేయండి. వివాహాల కొరకు, గర్భఫలం కొరకు బిడ్డలు ఎదురు చూస్తున్నారు, మార్గము సరళం చేయండి. గర్భం బిడ్డలకు సుఖమైన ప్రసవం, తల బిడ్డలకు క్షేమం దయచేయండి. నాయన విరిగిన, నలిగిన, వేసారైన, అలసిపోయిన, కృంగిపోయిన జీవితాలు కలిగి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషము లేక, నిరాశ నిస్పృహలతో కొట్టుమిట్టాడుతున్న అనేక మంది కొరకు ప్రార్థిస్తున్నాను. నాయన వారు మరి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషము లేక, మానసికంగా నలిగిపోయి, కృంగిపోయి, చితికిపోయిన జీవితాలు కలిగి నాయన మానసిక వేదన, అలజడి, దుఃఖంలో ఉన్నారు. వారందరినీ విడిపించండి. శ్రమలు, సమస్యలు, ఇరుకుల ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, ఆర్థికంగా, మానసికంగా, శారీరక ఇబ్బందుల నుండి, కన్నీరు, దుఃఖం, వేదన నుండి యేసు నామములో వారి విడుదల కలుగు చేయమని వేడుకుంటున్నాను. మరి ఈ దిన ప్రయాణం కొరకు వందనా చెల్లిస్తూ నాయన నీ దినదాసులు ఎక్కడికి వెళ్ళబోతున్నారు, ప్రయాణం మీద క్షేమం దయచేయండి. రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు ఆయన పనిపాట్లకు, ఆయన కూలి పనులకు, ఆయా శాఖలలో ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించడానికి, బంధువుల గృహాలు, స్నేహితుల గృహాలు, శుభకార్యాలు, రకరకాల విహారయాత్రలు, ఇంకా ప్రతి ప్రయాణంలో ప్రతి వాహనాన్ని మీ స్వాధీనం ఉంచుకుని కృపల భద్రపరచం వేడుకుంటున్నాను. నాయన నూతనంగా జన్మదినం జరుపుకున్న బిడ్డలు ఇచ్చిన దయాగ్రేయను దీవించి ఆశీర్వదించండి, కృపలు భద్రపరచండి. వివాహ దినం జరుపుకున్న బిడ్డలు వరదాంబ జీవితంలో ఆశీర్వాదాలు కుమరించండి, మెండుగా దయచేయండి. అది పితరులను జ్ఞాపకం చేసుకున్నారన్న ఆదరణ ఓదార్పు దయచేయండి. ఈ దినమంతా రేఖలు దాచి కృపలో భద్రపరిచి క్షేమం దయచేసి మహిమ కొనపండి. ఏసునామని ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.